హాయ్ అండి అందరికీ, ప్రకృతి వనంకు స్వాగతం. ఈరోజు అయితే కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ఉన్నాయండి, చేసేద్దాం. ఎందుకంటే డైలీ ఫుల్ వర్షాలు, అసలు పనులు చేయడానికి అయితే లేదండి. ఈరోజు అయితే కంపల్సరీ చేయాలి, అసలు పెండింగ్ పడుతుంది చాలా రోజుల నుంచి చేయాలనుకున్న పని ఏంటంటే టొమాటో నారు నాటుదాం. ఓకే, మరి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి.
లోకల్ టమాటా సీడ్స్ తీసుకువచ్చామండి షాప్లో. తీసుకువచ్చి వాటిని అలికాం. అలికినప్పుడు అది మొలకెత్తి కొంచెం పెద్దగా నారు పెద్దగా అయ్యి ఒక స్టేజ్కి రావడానికి దాదాపు 45 నుంచి 50 రోజుల సమయం అయితే పట్టిందండి. దాదాపు ఒక 3 to 4 inches మొక్క వచ్చిన తర్వాత కానీ మనం దాన్ని నాటడానికి వస్తుంది. ఆ స్టేజ్కి రావడానికి దాదాపు 45 నుంచి 50 రోజుల టైం పట్టింది. ఈ గింజలు ఎప్పుడైతే అలికామో అదే టైంలో మనం కొన్ని నారు మొక్కలు కొనుక్కోవచ్చాం. ఎక్కడ అంటే మనం ఇప్పుడు కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడు వెజిటేబుల్ నర్సరీస్ ఉంటాయి అన్నమాట. అక్కడ ఈ నారు కొనుక్కోవచ్చాం. నారు కొనుక్కోవచ్చి ఆ సీడ్స్ అలికిన టైంలోనే ఇక్కడ ఈ నారు కూడా నాటబెట్టాం. నాటబెట్టినప్పుడు ఇగో చూడండి, ఇవి మంచిగా ఇప్పుడు పూత దశకు వచ్చినాయి. కొన్ని చిన్న చిన్న కాయలు కూడా స్టార్ట్ అయినాయి ఇప్పుడిప్పుడే. ఇంత పెద్దగా అయిపోయింది ఆ నారు. దాదాపు ఇది కూడా 45 నుంచి 50 రోజుల టైం తీసుకున్నదండి. ఇది నారు నాటబెట్టిన నారు కొంచెం పెద్దగా అయి పూత వచ్చి మంచి కాయల స్టేజ్కి రావడానికి 45 నుంచి. మరి టమాటా నారు మనం ఎట్లా నాటుకున్నాం అనేది నెక్స్ట్ మనం చూపిస్తా చూడండి. నెక్స్ట్
కదా ఈ మనకి పని లేదు, అటే వెళ్ళిపోతుంది. ఒక చెట్టు ఇంకో చెట్టు ఇట్లా లింక్ ఉంటే మంచిగా పెరుగుతాయి.
నేను పెట్టానా, మీరు ఒకళ్ళు పెట్టుకుంటారా, నేను పెట్టానా?
నువ్వు పెట్టాలంటే మళ్ళీ తీగ అయిపోతుంది మరి. ఏందిరా గుర్తున్నాయి మరి ఏం చేస్తావు?
దోమలు ఏం లేదు. అబ్బా కలుపు మొక్కలు తీయండి మధ్యలో ఎక్కడ గివి గవి గవి అవన్నీ పిచ్చి మొక్కలు బాగా పెరిగినాయి అసలు.
ఇదిగో బాగా పెట్టాల్సిన ప్లేస్ ఇక్కడ లేదా, ఇక్కడ కూడా ఉన్నది.
ఇంకా చాలా ఉన్నాయి.
టమాటాలు పెడితే ఉంటాయి కదా, ఇది ఆకులు తీసేస్తే అయిపోతుంది, దీనికి సంబంధం లేదు మనకు. ఇది అటే వెళ్ళిపోతుంది. ఉన్నది కదా ఈ చెట్టు ఉండాలి, ఇంకా ఈ చెట్టు ఉండాలి, ఈ పెద్దగా ఉన్నాయి ఉండాలి, ఈ చిన్న చిన్న ఉన్నాయి ఉండాలి.
పెద్ద చెట్టు కదా అది ఉండండి, తీసేయండి.
ఇంతే ఇక ఎక్కువ లేదు చెట్టు కూడా.
ఇక్కడ ఇంకా ఇక్కడ ప్లేస్ ఉంది చూడండి.
పెట్టచ్చు పెట్టచ్చు.
అక్కడ
మనం బాగా వర్షాలు పడుతున్నాయి కదా, చాలా ఫాస్ట్గా ఎందుకుంటే మన ఇక్కడ పెట్టచ్చు. అటు మళ్ళీ ఇంకా అటు ఏంటంటే ఆల్రెడీ ఈ చెట్టు సార్ ఎప్పుడు పెట్టింది మనం.
ఇంకా రెండు మొక్కలు పడతాయి ఆ మధ్యలో.
ఇంకా నాలుగు
ఇగో ఆ మధ్యలో అట్లా లైన్గా పెడుతూ వెళ్ళొచ్చు.
ఇంకా ఇచ్చారా
ఇంకా ఉన్నాయా?
ఇది ఇక్కడ పెట్టచ్చు. ఇది ఎంత ప్లేస్, ఖాళీ ప్లేస్ అన్నట్టుగా ప్లేస్ వేస్ట్ అయిపోతుంది అన్నట్టుగా.
పెట్టండి.
That's all. Already మనం రెడీ అన్నీ పెట్టాలి.
అదే.
దీంట్లో పెట్టాలి, దీంట్లో వన్ కూడా పెడతాం మంచిగా. ఈ మామిడి చెట్టు మూత దాంట్లో దీనికి దాని సంబంధం లేదు, పెరుగుతుంది. ఇక్కడ పెట్టచ్చు మనం హ్యాపీగా, మంచిగా వెళ్తాయి. ఇంకా
అసలు ఈ కలుపు ఎంత పెరిగిందండి, తీయాలి అసలు.
అంతకన్నా
ఇదంతా కావా అండి?
మీకు కూడా పెట్టుకోవచ్చు మనం.
ఈ కలుపు మొక్కలన్నీ వీకాలి.
మీకు నేచురల్ మంచిగా పనిచేస్తుంది అది. సరే, అట్లా కూడా పెట్టుకోవచ్చు.
అవి నేను అన్నది తీయాలి.
ఇక్కడ నేచురల్ మంచిగా పనిచేస్తుంది. మనం ఇక్కడ ఆకులతో కప్పాం కదా, ఎంత మంచిగా సెట్ ఎంత సాయిల్, ఎంత ప్లేస్ ఎక్కడ పెట్టచ్చు మనం. దీనికి మనం దీనికి డైరెక్ట్గా కట్టుకోవచ్చు. స్టేకింగ్ అనేది ఇక్కడ నేచురల్ స్టేకింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇదిగో, ఇక్కడ పెట్టుకోవచ్చు, మంచి హెల్తీగా పెరుగుతాయి ఇక్కడ. ఇక్కడ అవే విడివిడిగా ఉన్నాయి కదా, ఇట్లా పెట్టుకోవచ్చు.
ఆ పిచ్చి మొక్కలు తీస్తారండి ఆ బంచెట్ల మధ్యలో తీసేయండి.
ఈ బంతి చెట్టు ఉంటేనే మంచి సేఫ్టీ వాటికి, ఎందుకంటే
పెస్ట్ అటాక్ కాకుండా.
అటాక్ కాకుండా కాపాడుతుంది. పెడదాం. ఒకటి అంతే
ఇగో దీని మొదట్లో ఆ మొక్కలు తీసేయండి, ఆ పిచ్చి మొక్కలు ఇవి కూడా తీసి అంతే కొంచెం ఇటు పెట్టండి.
కదా, మొదట్లో పెట్టద్దు సరే పెట్టచ్చు.
రైట్.
క్లోజ్ అయిపోయింది. ఏంటంటే మనం ఆల్రెడీ 5 years నుంచి దాదాపు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం కాబట్టి ఇందులో మంచి బ్యాక్టీరియా అనేది ఇప్పటికే డెవలప్ అయి ఉంటుంది. దానికి ఇది బాగా సాయం చేస్తుంది మనకి.
సాయిల్లో
సాయిల్లో ఆల్రెడీ ఫుల్ మంచి బ్యాక్టీరియా ఉన్నది ఆల్రెడీ. చూడు సార్ కలర్ ఎట్లా ఉంది మొత్తం,
అవును, సాయిల్ మంచి ఫెర్టైల్ అయ్యి ఉన్నదండి ఆల్రెడీ. ఎందుకంటే మేము 5 years నుండి ఇందులో పశువుల ఎరువు, వర్మీ కంపోస్ట్ అవన్నీ వేస్తూ వస్తున్నాం కనుక సాయిల్ మంచిగా అయిపోయింది.
ఇది మిగిలిపోయింది కదా, ఇటుకు వస్తుంది.
పోయండి.
ఎంత మంచిగా వచ్చింది తోటకూర, అది ఎంత మంచిగా వచ్చింది. ఇది ఇట్లా అల్లుకుంటాయి న్యాచురల్గా అయిపోతాయి మంచిగా. ఇట్లా చూస్తావా? అదే కట్టే నురగలు నురగలు.
మన 80 రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి.
అవునా?
మన సాయిల్కు మన ప్లాంట్స్కి మంచి చేసే 80 రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. అవి చెట్లను మంచిగా కాపాడుతాయి. మన సాయిల్ నుంచి వచ్చే ఎలాంటి పెస్ట్ అయినా ఇంకేమైనా అటాక్ కాకుండా మనం కాపాడుతాయి.
పెస్ట్ అటాక్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తాయా? ఇది OWDC ద్రావణం అండి. ఇప్పుడు మనం టమాటా మొక్కలు నాటాం కదా, వాటికి మనం ఈ లిక్విడ్ ఇస్తే అది మనకు పెస్ట్ అటాక్ కాకుండా ఇప్పుడే నాటాం కదా, మంచిగా మొక్కలను ప్రొటెక్ట్ చేస్తుంది.
ఈ నేల నుంచి వచ్చే అనేక రకాల డిసీజెస్ అది చేస్తుంది. తర్వాత మనకి పోషకాలు ఉంటాయి కదా, ఈ పోషకాలు మొక్కలకు అందేటట్టుగా ఇది హెల్ప్ చేస్తుంది. దీనిలో 80 రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి, మంచి చేసే బ్యాక్టీరియాలు.
ఓ.
ఒకసారి మళ్ళీ OWDC ద్రావణం, ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అంటారు దీన్ని. దీనిలో 80 రకాల బ్యాక్టీరియాలు, అంటే నేలకు తర్వాత ఈ మొక్కలకు మంచి చేసేటువంటి 80 రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. వీటి మనం పోయడం వల్ల ఏమవుతుందంటే ఈ నేల నుంచి సంక్రమించేటువంటి వ్యాధులను ఇవి అరికడతాయి. అట్లాగే ఏంటంటే ఈ పోషకాలు ఉంటాయి కదా, పోషకాలు ఈ మొక్కలకు మంచిగా అందేటట్టుగా చేస్తాయి. అక్కడ ఒక చెట్టు.